హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభనండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy Sunday. So Sunday first video super video అయితే షేర్ చేస్తున్నాను. ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజెస్లో వెస్ట్రన్స్ అండి. వెస్ట్రన్స్, ఇండో వెస్ట్రన్స్. అలానే మనకు వచ్చేసరికి shop address details: Guntur city market, Sri Lakshmi Fashions and Matching Centre and shop number 219 అండి. అండ్ మనం చాలా వీడియోస్ అయితే వీరి దగ్గర నుంచి పెట్టాము. అండ్ లాస్ట్ టైం పెట్టినటువంటి అంటే శారీస్ 1005 శారీస్ ఆఫర్ కావచ్చు, అండ్ దానికి ముందు పెట్టినటువంటి మనకి ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ dresses కావచ్చు, అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అండి. అలానే వీరి దగ్గర మ్యాచింగ్ సెంటర్ని కూడా మనము నేమ్లో చెప్తున్నాం కదా. అలానే వీరి దగ్గర అన్ని రకాల బ్లౌజ్ పీసులు అండ్ లోపల లంగాలు, అలానే మనకి ఫాల్స్, లైనింగ్లు అండ్ తాన్లలో అవైలబిలిటీలో ఉంటాయి. వాటితో పాటు మనకి అన్ని రకాల టాప్లు, లెగ్గిన్లు, చున్నీలు, party wear dresses, cotton readymade Patiala dresses and వాటితో పాటు ఇన్నర్స్ అండ్ టీ షర్ట్స్, అలానే మనకి వచ్చేసరికి జీన్స్ ప్యాంట్స్, అలానే మనకి వచ్చేసరికి ప్లస్ సైజెస్ వారికి కూడా 3 piece and 2 piece sets and వాటితో పాటు నైటీస్ కలెక్షన్ ఉంటుందండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. స్టిల్ నేను ఎన్నోసార్లు తీసుకుని వీరి దగ్గర అయితే యూజ్ చేస్తూ ఉంటాను. అండ్ కలెక్షన్ అయితే సూపర్. అండ్ వీడియో చూద్దాం.
షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్ అండి. గుంటూరులో అయితే ఉంటుంది. సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 219.
ఓకే.
మన ఆఫర్స్ అయితే అందరికీ తెలిసిన విషయమే మేడం. చాలా చాలా ఆఫర్స్ అయితే ఇస్తున్నాం. కస్టమర్స్ ఇంకా ఫోన్ చేసి నెక్స్ట్ వీడియో ఆఫర్ ఏంటి అని అయితే అడుగుతున్నారు.
ఓకే.
ఈ రోజు ఫుల్ వెస్ట్రన్ వేర్ చూపిస్తున్నాం అనమాట. లాస్ట్ వీడియోలో అన్ని నార్మల్ టాప్స్ చూపించాము, అవి అయిపోయినాయి. ఇది వెస్ట్రన్ టాప్స్ ఓన్లీ మనకి మన కొనుగోలు రేట్లోనే మనం ఆఫర్ కింద కస్టమర్కి అయితే ఇస్తున్నాం అనమాట.
ఓకే.
1000కి 3 టాప్స్ అండి.
1000కి 3 టాప్స్.
1000కి 3 టాప్స్, అన్ని ఎల్ ఎక్స్ఎల్ అలా వస్తాయి అనమాట సైజెస్. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ ముగ్గురు అయితే కూడా హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోవచ్చు.
దసరా బంపర్ ఆఫర్ అన్నమాట ముందే.
దసరా బంపర్ ఆఫర్ అనమాట. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఆఫర్ మళ్ళీ పెడతానని కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే అంత తక్కువ ప్రైజ్లో అయితే ఇస్తున్నాం అనమాట.
ఓకే.
మళ్ళీ 5 డేస్ తర్వాత మళ్ళీ ఈ ఆఫర్ గురించి అయితే అడగొద్దండి. ఆ లోపు అయితే stock అయితే ఉండదు.
Only 5 days.
Only 5 days లోపు మాత్రమే ఈ స్టాక్ అవైలబుల్గా ఉంటుంది.
Okay.
మళ్ళీ 5 డేస్ ఆఫ్టర్ అడిగితే మాత్రం ఉండదు.
ఓకే.
దీనిలో
సో 1000కి 3 టాప్స్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదైతే ఫుల్ వెస్ట్రన్ వేర్ వస్తుంది మేడం. నీ లెంత్ టాప్ అయితే వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ముగ్గురికి అయితే వస్తుంది అనమాట. ఇలా బాడీ అంతా కూడా ఇట్లా స్ట్రెచబుల్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్, నెక్ దగ్గర కూడా మనకి ఇలా స్ట్రెచ్ అవుతుంది.
ఓకే. ఫుల్ స్ట్రెచబుల్ అయితే అవుతుంది.
ఇలా
హ్యాండ్స్ దగ్గర కూడా ఎలాస్టిక్ అయితే వస్తుంది.
ఇలా కలర్స్ ఉన్నాయి మేడం. ఇది ఇలాగే ప్లెయిన్ టాప్ అయితే అనుకోవద్దు, దీని అన్నిటికి కూడా మనకి బెల్ట్లు అయితే వస్తాయి అన్నమాట. ఇట్లా ప్రతి టాప్ కి అయితే బెల్ట్ వస్తుంది.
హిప్ బెల్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది.
హిప్ బెల్ట్ అయితే కంపల్సరీ వస్తుంది.
మీకు ఇక్కడ చూపించకపోయినా కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే దానిలో యాడ్ చేసి పంపిస్తారండి.
సేమ్ మోడల్లోనే కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి మేడం. అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
సైజెస్ అండి
ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళండి.
ఎంఎల్ XL వాళ్ళకి యూజ్ అవుతుందండి. ప్రైస్ అయితే 1000కి 3 టాప్స్ పక్కా. సింగిల్ తీసుకోవచ్చా అంటే తీసుకోవడం ఆప్షన్ అయితే లేదండి. 1000కి 3 పక్కా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వెస్ట్రన్ టాప్స్ 1000కి 3 అంటే మీకు ఎక్కడ దొరకవు. ప్లస్ దసరా బంపర్ ఆఫర్ అనమాట. ఎంఎల్ XL వాళ్ళకి 1000కి
మినిమం 500 ఉంటాయి మేడం ఇవి కాస్ట్. 450, 500 ఉంటాయి అన్నమాట. మనం ఆఫర్ పెడదామని చెప్పేసి తెప్పించి పెడుతున్నాము.
ఓకే,
ఇట్లా మొత్తం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి.
1000కి 3 టాప్స్.
వీటన్నిటికి కూడా ఇలా వెస్ట్రన్ బెల్ట్ అయితే వస్తుంది మేడం.
మీకు బెల్ట్ అయితే పేరప్ చేసి పంపిస్తారండి.
హిప్ బెల్ట్ అయితే అన్నిటికీ వస్తుంది.
ప్రతి దానికి కూడా బెల్ట్ అనేది ఉంటుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు, మంచి ఆఫర్ అనమాట. ఎవరైనా షాప్ కూడా రావచ్చు. ఇవే కాదు వేరే టాప్స్ కానీ మీకు లెగ్గిన్స్, దుప్పటాస్, ఓకే,
అన్నిటికి కూడా బెల్ట్ అయితే వస్తుందండి. ఇలా
అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో వేరే కలెక్షన్ కూడా చూద్దాం. సో ఎంఎల్ఎక్స్ఎల్లోనే మరో కలెక్షన్ అనమాట. సో ఇవి కూడా సేమ్ ప్రైజెస్ 1000కి. వీడియో మొత్తం కూడా మీకు 1000కి 3 టాప్స్ అనమాట.
ఇందులో కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి మేడం. 5 కలర్స్ ఉన్నాయి ఇందులో.
మీకు మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్ కూడా వస్తుంది. ఇలా హ్యాండ్ బ్యాగ్ కాంబో కూడా వచ్చే ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి మీకు పిస్తా గ్రీన్ కలర్,
ప్రతి దానికి హ్యాండ్ బ్యాగ్ కూడా వస్తుందండి.
ప్రతి దానికి కూడా ఈ కలెక్షన్కి అయితే హ్యాండ్ బ్యాగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూపించే కలెక్షన్కి
ఇవి 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం.
5 కలర్స్. ఇవన్నీ కూడా మీకు సింగిల్వి 500 ఈజీగా ఉంటుంది.
5 కలర్స్.
అలాంటిది దసరా సందర్భంగా మీకు ఆఫర్స్ అన్నమాట, కాంబో ఆఫర్స్. 1000కి 3 అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. సో మీరు వేరే పేరప్ చేసుకుంటే ఇలా ఉంటుంది. బాగుంది, చాలా బాగుంది కలెక్షన్ అయితే. 1000కి 3 టాప్స్ చాలా మంచి ఆఫర్ అండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో మీకు హ్యాండ్ బ్యాగ్ వచ్చిన కాంబోలోనే ఇది ఒక కలర్ కూడా ఉంది. సో నెక్స్ట్ కూడా ఉన్నాయి, అది కూడా చూసాను. సో ఇది కూడా ప్రతిదీ కూడా ఎంఎల్ XL వాళ్ళకైతే సరిపోతుందండి. ఇవన్నీ కూడా ఇది వచ్చేసి జార్జెట్.
అంటే ఒకసారి మాకు అడిగితే చెప్తాం మేడం ఇది ఏ సైజు అని. ఇదైతే XL కి కొంచెం కష్టమే మేడం, ఎమ్ వాళ్ళకి ఎల్ వాళ్ళకి అయితే వస్తుంది అనమాట.
ఒకసారి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మేము మీ ఈ టాప్స్ కావాలనుకుంటున్నా అంటే మీ సైజా కాదా అన్నది కూడా క్లారిటీగా చెప్తారు. సో నెక్స్ట్ వచ్చేసి క్రష్ వస్తుంది మీకు, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. మీకు నెక్ దగ్గర వచ్చేసి రియల్ మిర్రర్తో వర్క్ అయితే వస్తుందండి. ఎంఎల్ XL వాళ్ళు ఎవరైనా కూడా తీసుకోవచ్చు. 1000కి 3 అంటే బంపర్ ఆఫర్ అనమాట. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ అనమాట, చాలా క్లాసీగా ఉంది. ఇది కూడా XL size. Cloth అయితే చాలా బాగుందండి. మీ daily wear use, travelling purpose కానీ హ్యాండ్స్ కూడా మీకు డిఫరెంట్గా అయితే ఇచ్చారు.
ఇందులో కలర్ ఉందండి.
ఓకే, ఇందులోనే బ్లాక్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది.
ఇందులో కలర్ అయితే ఉంది.
మీకు ఏవైనా కూడా 1000కి 3 టాప్స్ అనమాట.
సో నెక్స్ట్ కూడా మంచి బాటిల్ గ్రీన్ లో మీకు మొత్తం కూడా ఫ్యాబ్రిక్ లోనే సిల్వర్ జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయండి. హిప్ బెల్ట్ కూడా అటాచ్డ్ వస్తుంది దానికి. మీకు బ్యాక్ సైడ్ నాట్స్ అయితే ఇస్తారు. నెక్ అయితే వి షేప్ నెక్ వస్తుంది.
ఇక్కడ మనకి యోక్ పార్ట్ దగ్గర కూడా ఇట్లా ప్రిల్స్ అయితే వస్తాయి మేడం. ఇదంతా కూడా లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. హ్యాండ్స్ కూడా చూడండి అసలు చాలా బాగుంటాయి, హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి.
3/4 హ్యాండ్స్ వస్తాయి. ఓకే,
అలాగే దీనికి బ్యాగ్ కూడా ఉంది మేడం, హ్యాండ్ బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
దీనికి హ్యాండ్ బ్యాగ్ కూడా ఉంది మీకు మ్యాచింగ్ ఫ్యాబ్రిక్ తోనే. సో దీనిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, సింగిల్ అయితే కాదు. దీనిలో కూడా మీకు కలర్స్ లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ.
ప్రతి దానికి మనకి బ్యాగ్ అయితే వస్తుంది మేడం.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్ అనమాట. మీకు దీనికి కూడా బ్యాగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఓన్లీ 1000కి 3 టాప్స్, కంపల్సరీగా 1000కి 3 టాప్స్ అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుంది.
అసలు చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే, చాలా తక్కువ ప్రైస్ లో కూడా ఇస్తున్నాం అనమాట.
షిప్పింగ్ కూడా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడుతుంది.
క్వాలిటీ కూడా హెవీగా ఉంటది. ఇది ఎక్సెల్ వాళ్ళకైతే వస్తుంది మేడం, ఎల్ ఎక్సెల్ వాళ్ళైతే ఈజీగా తీసుకోవచ్చు అనమాట. దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ హ్యాండ్స్ మాత్రం ఇలా వస్తాయి అనమాట, పఫీ పఫీగా వస్తాయి.
ఓకే, టోటల్ వెస్ట్రన్ లుక్ మనం ఈరోజు చూసేదంతా videos.
Complete western top madam. ఇదైతే బ్యాక్ కూడా మనకి ఓపెన్ వస్తుంది, అంటే నెక్ చిన్నగా ఉంది కాబట్టి బ్యాక్ ఓపెన్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఈ కలర్ వచ్చేసి మనకి థ్రెడ్ కలర్ అయితే చేంజ్ అవుతుంది వైట్ మీద. ఇది బ్లూ చూపించాం కదా, అలాగే వైన్ కలర్ లో అయితే ఉందన్నమాట.
రెడ్ కలర్ ఇంకా కింద పార్ట్ అనేది చేంజ్ అవుతుంది. మీకు ఇది వచ్చేసి డార్క్ వైన్ కలర్ అయితే వస్తుంది.
ఇలా వైన్ లో అయితే ఉంది.
దీనిలోనే 2 పీసెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు కావాలంటే సిస్టర్స్ ఎవరైనా ఉన్నా కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ అదే ప్యాటర్న్ లో హ్యాండ్స్ అనేది చేంజ్ అవుతుంది మీకు.
ఇది కూడా మనకి కాలర్ నెక్కే వస్తుంది మేడం, ఫ్రంట్ ఇంత కొంచెం ఓపెన్ వస్తుంది. ఇది ఒక పార్ట్ అంతా కూడా ఇట్లా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది, డిఫరెంట్ గా అయితే వస్తుంది అనమాట.
ఓకే, డిఫరెంట్ గా అయితే ఇచ్చేసారు. కింద వచ్చేసి మనకి బ్లాక్ కలర్ వస్తుంది.
అసలు చాలా మంచి ఐటమ్ అయితే ఇస్తున్నాం మేడం, బ్రాండెడ్ ఐటమ్. ఇలా హిప్ బెల్ట్ కూడా వస్తుంది అనమాట. చాలా తక్కువ ప్రైస్ లో అయితే వస్తుంది, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. చాలా మంచి ఐటమ్ అయితే చూపిస్తున్నాము. Total western look madam, quality కూడా హెవీ క్వాలిటీ అనమాట.
ఇది కూడా ఎంఎల్ XL వాళ్ళైతే యూస్ చేసుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్, మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంది. 1000కి 3 టాప్స్ అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. దీనికి కూడా హ్యాండ్స్ దగ్గర ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. దీనికి కూడా కాలర్ నెక్ అయితే వస్తుంది మీకు.
కాలర్ నెక్ వస్తుంది మేడం. ఇవి బటన్స్ షో బటన్స్ అనమాట, ఇక్కడ వరకు ఓపెన్ ఉంటుంది.
ఓకే
అట్లాగే హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. దీనికి కూడా హిప్ బెల్ట్ అయితే ప్రొవైడ్ చేస్తారు మేడం.
ఓకే,
ఇలా హిప్ బెల్ట్ ఉంటుంది. ఇందులో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇలా మెరూన్ ఒకటి, bottle Green, 2 colours available గా ఉన్నాయన్నమాట.
దీనిలోనే red colour combination. కోట్ మోడల్ కూడా ఉన్నాయి మొత్తం వీడియోలో అయితే.
కోట్ మోడల్ కూడా ఉన్నాయన్నమాట.
సో దీని మీద మనకి జీన్స్ కోట్ అయితే వస్తుంది.
ఇలా కోట్ వస్తుంది,
కోట్కి మీకు హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేసేస్తారు కాబట్టి నో ప్రాబ్లం.
ఇలా వస్తుంది మేడం. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ కూడా 3 కలర్స్ అయితే ఉన్నాయి.
ఓకే, సో నెక్స్ట్ ఇలా 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ప్రతి దానికి కూడా కోట్ అనేది మీకు సేమే వస్తుంది. ఓన్లీ 1000కి 3 టాప్స్. ఇవైనా కూడా మీకు 3 టాప్స్ కావాలన్నా కూడా 1000 రూపీసే పడుతుంది. లేదా అదొక డిజైన్ ఇదొక డిజైన్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి చాలా బాగుంది. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. నెక్ పార్ట్ అంతా కూడా మీకు హ్యాండ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తారు. XL size. కింద వచ్చేపటికి మీకు ఇలా గోటాపతి లేస్ అయితే ప్రొవైడ్ చేశారండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో నెక్స్ట్ ఇంకొక మోడల్ అన్నమాట. ఇది కూడా మంచి ఆనియన్ పింక్ కలర్ షేడ్ మీద మనకి ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారు. ఫాయిల్ ప్రింట్ కూడా మీకు పోయేదేం కాదు. 1000కి 3. ఇందులో కూడా మీకు కలర్ అనేది ఇంకోటి ఉంది.
మేడం మెరూన్ లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇది చికెన్ కర్రీ వర్క్ అయితే వస్తుంది. ఇది సైజ్ వచ్చేసి ఎల్ వాళ్ళకి వస్తుంది మేడం.
ఎల్ వాళ్ళకి వస్తుంది.
ఆ ఎల్ వాళ్ళకి వస్తుంది అనమాట. ఇది హ్యాండ్స్ కూడా ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. సింగిల్ కలర్ అయితే ఉంది మేడం. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
మొత్తం థ్రెడ్ వర్కేనండి వైట్ తో.
చాలా హెవీ క్వాలిటీ, చాలా తక్కువ ప్రైస్ లో 1000కి 3 అయితే ఇచ్చేస్తున్నాము. ఇది దసరా ఆఫర్ మాత్రమే. మళ్ళీ 1 వీక్ తర్వాత అయితే ఈ ఆఫర్ గురించి అయితే అడగొద్దండి.
సో నెక్స్ట్ ఫుల్ వెస్ట్రన్ లుక్ అయితే వచ్చేస్తుంది వేసుకుంటే కనుక. Red with white colour combination అనమాట. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చేసారు, బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా. కింద వచ్చేటప్పటికి మీకు ఇలా వైట్ మీద రెడ్ కలర్ కాంబినేషన్ తెచ్చారు. హిప్ బెల్ట్ కూడా వచ్చింది.
హిప్ బెల్ట్ రావడంతో చాలా లుక్ వచ్చింది మేడం ఈ టాప్ కి అయితే.
ఇదే
ఇదంతా కూడా క్రషింగ్ వస్తుంది అనమాట.
ఓకే,
ఈ బాడీ పార్ట్ అంతా కూడా మనకి క్రేప్ మెటీరియల్ అయితే వస్తుంది. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అలాగే కింద పార్ట్ కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. జార్జెట్లు అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇంకో ఫ్రాక్ కూడా ఉంది మేడం. ఇదైతే బాటిల్ గ్రీన్ అండి.
బట్ చాలా బాగుంది. ఫుల్ లెంగ్త్ అయితే వస్తుంది, నాకు తెలిసి ఫుల్ లెంగ్త్ వచ్చేస్తుంది మీకు. పైన అంతా కూడా నెక్ దగ్గర
ఇది ఒక్క పీసే ఉందని మనం ఆఫర్లు అయితే పెట్టిస్తున్నాం కానీ మేడం ఇదైతే మామూలుగా అసలుకి నాకు పడని రేట్ అనమాట ఈ టాప్. అసలు చాలా బాగుంది కలెక్షన్ అయితే ఈరోజు. హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తాయి.
బొటిక్ స్టైల్లో మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది టాప్ అయితే. నిజంగా బ్యాక్ ఎలాస్టిక్ వచ్చింది.
అలాగే బ్యాక్ ఎలాస్టిక్ వస్తుంది మేడం. ఇది బ్యాక్ ఎలాస్టిక్ వస్తుంది. బ్యాక్ అలాగే థ్రెడ్స్ వస్తాయి నెక్ దగ్గర.
ఓకే
బ్యాక్ ఎలాస్టిక్ అయితే వస్తుంది. ఫ్రంట్ అయితే ఎలాస్టిక్ రాదు మేడం. ఇట్లా బొటిక్ స్టైల్లో అయితే ఉంటది అనమాట.
ఓకే
అసలు చాలా మంచి టాప్స్ అయితే చూపిస్తున్నామండి. ఎవరైతే మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ప్రైస్లో అయితే కూడా చూపిస్తున్నాము. 1000కి 3 అంటే చాలా తక్కువ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మేడం. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. 4 Colours available గా ఉన్నాయండి.
okay.
1000కి 3 అంటే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. అసలు చాలా మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నాము.
Rare కలెక్షన్, రేర్ ఆఫర్ కూడా మీకు ఓన్లీ 5 డేస్ అనమాట, లిమిటెడ్ స్టాక్. సో త్వరగా చూసిన వాళ్ళు.
ఇలా సెట్స్ గా ఉన్నాయి కూడా మీకు సేమే పడుతుంది మేడం. 1000కి 3 అయితే కంపల్సరీ తీసుకోవాలి. సింగిల్ టాప్ అయితే ఇవ్వము. అట్లా చాలా బాగుంటాయి ఆఫర్స్ అయితే. అన్ని కూడా 1 by 1 అయితే చూపించేద్దాము.
ఓకే, ఇది కూడా వెస్ట్రన్ లుక్ అయితే వస్తుంది మీకు.
ఇది కూడా వెస్ట్రన్ టాప్ మేడం.
ఓకే.
ఇలా వస్తుంది మనకి.
మన నెక్ దగ్గర అంతా
ఇది బాడీ వరకు లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట.
ఓకే.
నెక్ దగ్గర ఇలా ప్రిల్స్ అయితే వస్తాయి, అలాగే థ్రెడ్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇవి హ్యాండ్స్ కూడా ఇట్లా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి మేడం. సైడ్ అమ్మటే నాట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
ఏదైనా కానీ 1000కి 3 అయితే వస్తాయి అన్నమాట.
ఏవైనా కూడా మీకు ఏ టాప్ అయినా కూడా 1000కి 3. ఇది కూడా XL top,
ఇదైతే ఫుల్ మనకి ఎక్సెల్ సైజ్ అయితే కంపల్సరీ వస్తుంది మేడం. ఫుల్ ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఇది అసలు క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి వాషింగ్ మిషన్ లో కూడా యూస్ చేసుకునేటట్టుగా ఈ రోజు కలెక్షన్ అయితే ఉంది.
full washable కలెక్షన్. ఇవన్నీ కూడా వెస్ట్రన్ కొంచెం మంచి సెమీ పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంది మీకు. 1000కి 3 ఏవైనా కూడా మీకు నచ్చినవి ఏవైనా కూడా 3 తీసుకుంటే 1000 రూపీస్ ఓన్లీ. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి.
మళ్ళీ ఈ వీడియో గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియో వచ్చిన తర్వాత అయితే అడగొద్దండి, ఎందుకంటే ఏ వీడియోలో ఆ వీడియోలోనే చూపిస్తాము. ఇలా అయితే ఈ వెస్ట్రన్ కూడా ఇలా ఉంటుంది మేడం. అసలు చాలా బాగుంది చూడండి.
వైట్
వైట్ మీద మనకి పింక్ ఫ్లవర్స్ వచ్చాయి, అసలు చాలా బాగుంది.
మీకు హాఫ్ వరకు కూడా లైనింగ్ అనేది ఉంది.
ఇవి హ్యాండ్స్ కూడా మనకి బుట్ట హ్యాండ్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఓకే.
ఈ హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. అలాగే ఇది రెడ్ కలర్ లో అయితే చూపిస్తున్నాం మేడం. ఇది కూడా ఎక్సెల్ సైజ్ పక్కా వస్తుంది. అసలు చాలా బాగుంది చూడండి.
మీకు నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా మీకు ఇలా షుగర్ స్టోన్స్ అయితే వస్తుంది.
షుగర్ స్టోన్స్ వస్తాయి మేడం. ఇదంతా కూడా షో కోసం అన్నమాట. ఇలా లేస్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి.
ఓకే.
మనకి మధ్యలో కూడా బటన్ సిస్టమ్ అయితే వచ్చిందండి. అంటే మోడల్ గా ఉంటుంది, అసలు చాలా బాగుంటది.
ఇవన్నీ ఓపెనబుల్ ఏం కాదు, షో బటన్స్.
షో బటన్స్ వస్తాయి. ఇలా వన్ బై వన్ అయితే చూపిస్తున్నాం మేడం. ఈజీగా మీరు తీసుకోవడం కోసం ఈజీగా ఉంటుందని ఇలా అన్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇది ఇక్కడ
మళ్ళీ ఫోటో షేర్ చేయండి అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే ప్రతి పీసు కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
మనం ఆఫర్లో చూపించే మళ్ళీ అన్నిసార్లు చూపించలేము మేడం, అసలు బిజీగా ఉంటాము. ఇలా హ్యాండ్స్ కూడా వస్తాయి మేడం. ఇది ఎమ్ ఎల్ వాళ్ళకైతే సెట్ అవుతుంది అనమాట.
ఎంఎల్ వాళ్ళకి సెట్ అవుతుంది. హిప్ దగ్గర ఎలాస్టిక్ వస్తుంది.
ఇక్కడ హిప్ దగ్గర ఇలా ఎలాస్టిక్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట.
ఓకే.
అలాగే ఆఫర్ అయితే చాలా మంచి ఆఫర్ మేడం. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి అన్నమాట. అసలు విడిగా మనం అమ్మింది కూడా 100 రూపీస్ అట్లా వేరియేషన్ ఉంటుంది. అంత తక్కువలో అయితే ఇప్పుడు ఈ కలెక్షన్ అయితే ఇస్తున్నాము. ఇలా బెల్ట్ కూడా ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే.
ఇలా వస్తుంది టాప్.
హ్యాండ్స్ కూడా మనకు బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి కలెక్షన్ అయితే. సో వీడియో చూడగానే త్వరగా బుక్ చేసుకోండి. లిమిటెడ్ ఆఫర్, లిమిటెడ్ కలెక్షన్ కూడా.
ఇది కూడా హ్యాండ్స్ ఇట్లా డబుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి మేడం. డబుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, ఇది పింక్ కలర్ అట్లా.
ఓకే. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. లైట్ వెయిట్ ఉన్నాయి టాప్స్ కూడా మీకు మొత్తం. ఇదైతే ఎక్సెల్ సైజ్, L ML వాళ్ళు.
ఇది ఎల్ ఎమ్ వాళ్ళకైతే వస్తుంది madam. ఎల్ ఎమ్ వాళ్ళకైతే వస్తుంది.
నెక్స్ట్ మంచి పీచ్ కలర్ అనమాట. చాలా బాగుందండి ఫ్లోరల్ లుక్ కూడా మీకు. మొత్తం కూడా ఇలా సిల్వర్ జరీ లైన్స్ అనమాట. ఫుల్ వాషబుల్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. డౌట్ ఉన్న వాళ్ళైతే షాప్ అయినా కూడా విజిట్ అవ్వచ్చు.
ఇది యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు మేడం. ఇది ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ముగ్గురు అయితే యూస్ చేసుకోవచ్చు. దీనికి హిప్ బెల్ట్ కూడా ఇట్లా ప్రొవైడ్ చేస్తారనమాట.
మీకు ప్రతి వెస్ట్రన్ టాప్కి అయితే హిప్ బెల్ట్ అయితే ప్రొవైడ్ చేస్తారు, చూపించినా చూపించకపోయినా. దీనిలోనే వైట్ అండ్ ఫ్లోరల్ కాంబినేషన్ వస్తుంది.
అసలు కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది.
దీనిలో వచ్చేసి 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇలా వస్తుంది అనమాట. అసలు చూడండి, అసలు చాలా బాగుంది అనమాట.
వేసుకున్నా కూడా చాలా
మనకి ఆ క్లాత్ మీదే సిల్వర్ లైన్స్ వచ్చేటప్పటికి అసలు చాలా బాగుంది. చాలా తక్కువ కాస్ట్లో కూడా ఇస్తున్నామండి బ్రాండెడ్ ఐటమ్ అయితే, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. అలాగే 1 by 1 అయితే చూసేద్దాము.
1000కి 3.
1000కి 3 మేడం.
ఇది చూడండి, కిందంతా కూడా ఫిష్ కట్ టైప్ లో వచ్చేసింది, మొత్తం లేయర్స్ టైప్ లో. పైన అంతా కూడా ఫుల్ ఎలాస్టిక్.
అంటే చిన్న పిల్లలకి అయితే చాలా బాగుంటది, వేసుకుంటే చాలా ముద్దుగా అయితే ఉంటది అనమాట. ఇదంతా కూడా ఎలాస్టిక్ వస్తుంది మేడం.
9, 10, 10 ఇయర్స్ పిల్లలకి కూడా ఈజీగా సరిపోతుంది నాకు తెలిసి. ఇది
సరిపోతుంది మేడం. 10 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు వేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది లుక్ అయితే.
హ్యాండ్స్ అయితే ఇట్లా చిన్న హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇందులో కలర్స్ కూడా 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
నెక్ దగ్గర అంతా ఎలాస్టిక్, మీకు హ్యాండ్ దగ్గర కూడా మొత్తం ఎలాస్టిక్ అయితే వస్తుంది. దీనిలోనే ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్లో పైన అంతా కూడా మీకు లేస్ వర్క్ అయితే వస్తుందండి, అటు ఇటు కూడా. హ్యాండ్స్ కూడా మీకు డిఫరెంట్గా ఇచ్చేసారు. మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా ఎలాస్టిక్ అయితే వస్తుంది.
ఈ ఒక పార్ట్ అంతా ఎలాస్టిక్ వస్తుంది మేడం. ఇది హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తాయి అన్నమాట.
కింద వచ్చేపటికి క్రష్,
హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా మనకి ఇదంతా ఎలాస్టిక్ అన్నమాట.
మధ్యలో ఎలాస్టిక్ వచ్చింది, ఎండింగ్ లో కూడా ఎలాస్టిక్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ హ్యాండ్ పార్ట్కి
హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు మేడం దీనికి.
సేమ్ ఫ్యాబ్రిక్ లో హిప్ బెల్ట్ కూడా వస్తుంది. ఎంఎల్ XL వాళ్ళకండి. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే చూస్తున్నారు కదా ఎంత బాగుందో.
ఇది కూడా యోక్ పార్ట్ అంతా కూడా కొంచెం ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు మేడం.
క్రష్ వచ్చింది, ఎలాస్టిక్ కూడా వస్తుంది.
క్రషింగ్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇందులో కలర్స్ కూడా 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1000కి 3 టాప్స్ కాంబో ఆఫర్ కదండి. సింగిల్ అయితే ఇవ్వరు, 1000కి 3 పక్కా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. 3 కాదు నాకు తెలిసి 6 అయినా తీసుకోవచ్చు, సైజెస్ తగ్గ వాళ్ళు ఉంటే కనుక.
ఇది మనకి ఎలాస్టిక్ అయితే ఉంటుంది మేడం. చూడడానికి ఇలా ఉంది కానీ మనకి ఎల్ వాళ్ళకైతే బాగా పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఎమ్ ఎల్ వాళ్ళకైతే, ఎమ్ ఎల్ వాళ్ళకైతే పర్ఫెక్ట్ గా ఉంటుంది.
ఎంఎల్ వాళ్ళకి.
ఇలా స్ట్రెచ్ అవుతుంది. ఇట్లా హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా వస్తాయి అన్నమాట.
ఓకే
ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. దీనికి కూడా హిప్ బెల్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇందులో కలర్స్ కూడా 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఓకే.
ఇలా
సో నెక్స్ట్ కూడా ఎంఎల్ ఎక్స్ఎల్లోనే 1000కి 3 టాప్స్ అండి. సో ఎవరు మిస్ అవ్వద్దు.
ఇది మనకి బ్లాక్ కలర్ అయితే ఓపెన్ చేసాం మేడం. ఇది జీన్సెస్ మీదకి అలా వేసుకోవచ్చు అనమాట. నీ లెంత్ వరకు అయితే వస్తుంది. ఇది క్లాత్ అయితే చాలా గుడ్ గా ఉంటది మేడం. ఇదంతా కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ లేవనుకోవద్దండి, హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ చేస్తారు అనమాట. హాఫ్ హ్యాండ్స్ సైడ్ అమ్మట ఇట్లా నాట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే ఉన్నాయి ఇంకా దీనిలో 2 పీసెస్ ఉన్నాయి మేడం. ఇట్లా సేమ్ బ్లాక్ లో అయితే 2 పీసెస్ ఉన్నాయి.
ఓకే, సో నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం లాంగ్ వస్తుంది, ఇందాక చూసిన దాని మీద
లాంగ్ వస్తుందండి, టాప్ లాగా వస్తుంది అనమాట. ఇది కూడా ఎక్సెల్ పర్ఫెక్ట్ వస్తుంది మేడం.
ఎక్సెల్ పర్ఫెక్ట్గా వస్తుంది.
ఎల్ ఎక్సెల్ పర్ఫెక్ట్ వస్తుంది అనమాట.
లెంగ్త్ అయితే ఇంకా కొంచెం బాగా ఎక్కువ వచ్చింది ఇందాక దాని మీద.
మనకి మంచి చెక్స్ ప్యాటర్న్ మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అవుతుందండి, అందుకోసం మనం చెక్స్ ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాము. ఇందులో కలర్స్ కూడా 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. గ్రీన్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి అనమాట. ఇట్లా
ఓకే, 1000కి 3 టాప్స్ అండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ కూడా మొత్తం ఫుల్ లెంగ్త్ అయితే వస్తుంది మీకు, బాగా లెంగ్తీగా ఉంది. మొత్తం కూడా హెవీ ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుందండి, చాలా బాగుంది. ఎక్సెల్ సైజ్ అయితే చూపించారు, మీరు ఎల్ వాళ్ళైనా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, సైడ్ స్టిచెస్. ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుందండి. మొత్తం కూడా foil print, heavy foil print అయితే వస్తుంది. నెక్ పార్ట్ అంతా కూడా మీకు వర్క్ అనేది ఇచ్చేసారు, థ్రెడ్ వర్క్ అది కూడా. దీనిలోనే కలర్స్ కూడా ఉన్నాయి. సో దీనిలోనే మెరూన్ కలర్ ఒకటి ఉంది, మీకు
ఇక్కడ ఉంటాయి చూడు.
కావాలంటే హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1000కి 3 టాప్స్, 3 టాప్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. షాప్కైనా విజిట్ అవ్వచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ మీద ఇది కూడా లాంగ్ లెంగ్త్ అయితే వస్తుందండి. కింద అయితే బార్డర్ అయితే వచ్చేసింది. నెక్ పార్ట్ అంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుంది, XL size. So దీనిలోనే ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది మీకు. సో వీడియో చూడంగానే త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 5 డేస్ ఉంటుంది, 5 డేస్ లోపే కూడా అయిపోవచ్చు. సో చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు కాబట్టి సో త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ మీద మొత్తం లీఫీ ప్యాటర్న్ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇది కూడా మీకు ఎక్సెల్ సైజే వస్తుంది. హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ చేస్తారు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి హెవీ క్వాలిటీ అండి. డబల్ ఫ్రిల్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది. మొత్తం కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మీకు ఫుల్ వాషబుల్ అనమాట.
జార్జెట్ లో ఇంకో ఫ్రాక్ అయితే చూపిస్తున్నాం మేడం. వెస్టర్న్ అనమాట. ఇది కూడా చాలా చక్కగా అయితే ఉంది చూడడానికి కూడా. మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. చాలా సింపుల్ గా అయితే వచ్చింది. ఇట్లా హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా వస్తాయి మేడం. హ్యాండ్స్ అయితే ఇట్లా వస్తాయి అనమాట.
కొంచెం లూజ్ హ్యాండ్స్ అయితే వస్తాయి.
ఆ యోక్ పార్ట్ అంతా కూడా ఇలా ప్రిల్స్ అయితే వచ్చేస్తాయి. ఇందులోనే కలర్స్ కూడా ఉన్నాయి మేడం. కలర్స్ వచ్చేసి 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
వైట్ మీద మొత్తం చిన్న చిన్న డిజైన్ అయితే వచ్చేసిందండి. దీనిలోనే మీకు 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వేసుకుంటే మీకు ఈ లెంగ్త్ వరకు అయితే వస్తుంది.
ఓపెన్ చేయి.
ఓన్లీ 1000కి 3 టాప్స్ అండి. అసలు ఎవరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్.
హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి మేడం. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా ఇట్లా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే 1 by 1 అయితే చూపిద్దాం మేడం. అసలు చాలా మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. వెస్ట్రన్ టాప్స్ 1000కి 3 అంటే చాలా రీజనబుల్ అనమాట. రీజనబుల్ కాదు అసలు కొన్న రేట్లు అనమాట ఇవి.
పర్చేస్ చేసిన రేట్లకి మనం ఇస్తున్నామని చెప్పుకోవాలి, రీజనబుల్ అని కాదు, అంత బంపర్ ఆఫర్లు అయితే ఇస్తున్నాం అనమాట దసరా ఆఫర్ కోసం.
ఓకే,
ఇదంతా కూడా ఇక్కడ మనకి యోక్ పార్ట్ వరకు అయితే మనకి ఇట్లా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు మేడం.
పైనంతా కూడా మీకు సెమీ క్రష్ అయితే వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ కానీ టాప్స్ కలెక్షన్ కానీ అదిరిపోయింది ఈరోజు వీడియో అయితే. మంచి ఆఫర్తో అయితే మన ముందుకు వచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి హాఫ్ వైట్ కాంబినేషన్ మీద వస్తుంది. సెమీ కాలర్ నెక్ విత్ మీకు నాట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. దీనికి కూడా హిప్ బెల్ట్ వస్తుంది మ్యాచింగ్ లో.
అందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇందులో సేమ్ 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, బ్లాక్ అండ్ వైట్.
దీని మీద బ్లాక్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1000కి 3 టాప్స్ అండి. అదొక డిజైన్ ఇదొక డిజైన్, 3 అయితే ఖచ్చితంగా తీసేసుకోవచ్చు. ఇదైతే ఫ్రీ సైజ్, నాకు తెలిసి XXL ఏమో, కానీ XL అనే చెప్తున్నారు అక్క. XL అయితే వస్తుంది మీకు,
ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మేడం, కాలర్ నెక్ వస్తుంది మనకి.
కాటన్ వస్తుంది.
ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా ఇలా ప్రిల్స్ టైప్ లో డిజైన్ అయితే వచ్చింది అనమాట. ఇలా బటన్ సిస్టమ్ కూడా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. ఇది సింగిల్ కలర్ అయితే చూపిస్తున్నామండి.
ఓకే,
ఇంకో టాప్ కూడా చూపిద్దాము. ఇది XL size లో టాప్ వస్తుంది అనమాట. బాటిల్ గ్రీన్ వస్తుంది, లాంగ్ లెంత్ అయితే వస్తుంది అనమాట. ఫుల్ పాయిల్ ప్రింట్ అయితే ఉంటది.
ఇందాక చూపించిన దానిలో ఇది ఒక కలర్ అనమాట, ఇందాక ఇది మిస్ అయింది.
ఇది ఒక కలర్ అండి, ఇందాక మిస్ అయింది.
నెక్స్ట్ వచ్చేసి ఫుల్ లెంగ్త్ లాంగ్ ఫ్రాక్ అనమాట. మీకు నెక్ పార్ట్ అంతా కూడా
వెస్ట్రన్ టాప్ మేడం. ఇదైతే సింగిల్స్ ఉన్నాయని మనం ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి. అసలు మామూలుగా ఇవి అయితే మనం కొన్న రేటు కంటే తక్కువ అయితే ఇస్తున్నాం అనమాట.
ఫుల్ లెంగ్త్ వస్తుంది. నెక్ పార్ట్ అంతా కూడా మీకు ఎలాస్టిక్ వస్తుంది. యోక్ పార్ట్ కూడా ఎలాస్టిక్, హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా మీకు ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ అవుతుంది. హిప్ బెల్ట్ కూడా మ్యాచింగ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
ఇందులో 2 పీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే,
సేమ్ కలర్లో 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది XL సైజులో టాప్ అయితే వస్తుంది మేడం. మనకి మంచి రెడ్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
మొత్తం ఎంబ్రాయిడరింగ్ వర్క్ లాగా మొత్తం అయితే మీకు వర్క్ వస్తుంది.
హ్యాండ్స్ వచ్చేసి లోపల ప్రొవైడ్ చేస్తారు మేడం.
కింద బార్డర్ కూడా మీకు చిన్న చిన్న బంచెస్ తో అయితే ఇచ్చేసారు, బుటీస్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అన్నమాట. ఫుల్ వాషబుల్ మీకు. హిప్ దగ్గర కూడా నాట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
నెక్స్ట్ వచ్చేసి ఆలియా కట్టు ప్లస్ నైరాలో అయితే చూపిస్తున్నాం మేడం. ఈ టాప్ అసలు చాలా బాగుంది, చాలా మంచి ఐటమ్ అనమాట.
ఓకే,
హ్యాండ్స్ కూడా ఇట్లా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. మనకి ఆలియా కట్టు అంటే తెలిసిందే కదా. ఇది XL size అయితే చూపిస్తున్నాం మేడం.
ఆలియా మొత్తం కూడా మీకు థ్రెడ్ పార్ట్, ఫాయిల్ ప్రింట్ అనేది ఏం లేదు, మీకు పోయేది ఏం కాదండి. ఫుల్ వాషబుల్ టాప్స్ ఈ రోజు అన్ని చూపించాయి కూడా.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. ఇది మనకి 450 500 ఉండే రేంజ్ లో అయితే చూపిస్తున్నాము.
ఇదైతే XL size.
XL size అండి.
సో నెక్స్ట్ వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ కలర్, మంచి క్లాసిక్ కలర్ అనమాట. ఇది వచ్చేటప్పటికి చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్.
ఇది ఆరిఫా బ్రాండ్ లో చూపిస్తున్నాం madam. XL size Arifa brand, Arifa brand.
Arifa brand కూడా మీకు 1000కి 3 అనేది వచ్చేస్తుంది. చాలా బాగుందండి.
ఇది ఇక్కడ నడుం దగ్గర అయితే ఇలా బెల్ట్ అయితే వస్తుంది మేడం. ఇలా
ఎలాస్టిక్ వస్తుంది, హిప్ సారీ అవేంటి నాట్స్ కూడా వచ్చేస్తాయి మీకు అడ్జస్ట్మెంట్కి. XL size అనమాట.
ఇది స్లీవ్లెస్ వస్తుంది మేడం, స్లీవ్లెస్ వస్తుంది.
ఇది కూడా స్లీవ్లెస్, హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేయరండి లోపల. స్లీవ్లెస్ అది ఇష్టమైతేనే మీరు తీసుకోండి. కాల్ చేసి అడగండి ఒకసారి, క్లారిటీ అనేది చెప్తారు.
సో షాప్కైనా విజిట్ అవ్వచ్చండి. ఇదే కాదు వేరే కలెక్షన్ అయినా మీకు దొరుకుతుంది అతి తక్కువ రేట్లలో. సో ఇది వచ్చేసి సెమీ కాలర్ నెక్ అండి, విత్ నాట్స్ వస్తాయి. పైన అంతా కూడా మీకు నెట్టెడ్ మీద సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుంది. 1000కి 3. సో ఎవరు ఈ మీ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఇందాక కూడా ఇలాంటి కలర్స్ చూసాము, దానిలో ఈ కలర్ మిస్ అయింది. Black and red colour combination అండి, చాలా బాగుంది టాప్ అయితే. దీనిలోనే మనకి mustard yellow with black colour అయితే ఉంది.
నెక్స్ట్ ఇంకో వెస్ట్రన్ టాప్ మేడం ఇది. దీనిలో అయితే ఫుల్ కలర్ చార్ట్ అయితే ఉంది అవైలబుల్ గా.
ఓకే.
ఇది మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఇలా ప్రిల్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఓకే.
మనకి అటాచ్డ్ వచ్చేస్తుంది హిప్ బెల్ట్ కూడా. ఇలా హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తాయి అన్నమాట. సరే మేడం, లైట్ కలర్ చార్ట్ ఇది. ఇందులో కలర్స్ కూడా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
మీకు లైట్ గ్రే కలర్ ఒకటి, డార్క్ పిస్తా గ్రీన్ కలర్. దీనికి కూడా హిప్ బెల్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ కలర్.
ఆనియన్ కలర్, ఇలా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. అసలు చాలా మంచి కలర్స్ అన్నమాట, లైట్ కలర్స్ ఉన్నాయి. ఈ రోజు కలెక్షన్ అంతా చూసారు కదండి, చాలా అయితే బాగుంది, చాలా నచ్చింది నాకు కూడా. ఎందుకంటే నేను చాలా తక్కువ ప్రైజ్కి కూడా ఇస్తున్నానని నాకైతే అర్థమవుతుంది, కానీ కస్టమర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా బంపర్ ఆఫర్లు అయితే ఇస్తున్నాం. ఈ వీడియో దసరా సందర్భంగా మన షాప్ నుండి మంచి వీడియో అయితే ఇస్తున్నాం అనమాట. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి.